నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
వరంగల్ సీపీ ఆదేశాల మేరకు మిల్స్ కాలనీ సి.ఐ బొల్లం రమేష్ శుక్రవారం స్టేషన్ పరిధిలోని గణపతి ఉత్సవ కమిటీతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి గణపతి మండప నిర్వాహకులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుని పోలీసుల అనుమతి పొందాలని సూచించారు. ఉత్సవాల సమయంలో ట్రాఫిక్ నియమాలు పాటిస్తూ శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా మండపాలను ఏర్పాటు చేయాలని కోరారు.
ఎవరైతే ఈ కొంచెం రెంట్ బేస్లో కెమెరాలు పెడతారో అట్లీస్ట్ ఒక కెమెరా, మనం రెండు అనుకుంటాం, ఒక కెమెరా పెట్టే వాళ్ళు కూడా ఉంటారు. పెట్టి దానికి ఏం చేస్తారంటే కెమెరా పెట్టి ఎన్వీఆర్ పెట్టారు, మన మొబైల్కే ఇస్తారు. యాప్ ఉంటుంది, మొబైల్కే ఇస్తారు, మీ మొబైల్కే ఇస్తారు. పెట్టుకుంటే మనకు జస్ట్ ఆ కెమెరాకు రెండు వేలు ఖర్చు వస్తాయి. అసలు కొంటేనే రెండు వేలు అవుతుంది. ఒక కెమెరా కొంటే రెండు వేలు అవుతుంది. దాన్ని వాడు ఏం చేస్తాడు, ఆ కన్సాలిడేట్ ఆర్గనైజ్ చేసి మీకు మొబైల్కి వచ్చినట్టు చేస్తాడు. సో రెండు వేలు మనం రెంట్ పెడితే టెన్ డేస్కి కెమెరా పెట్టుకోవచ్చు. ఆ కెమెరా మాత్రం డెఫినెట్లీ ఈసారి ప్లాన్ చేయండి. మ్యాక్సిమం మన దగ్గర ఒక వంద నూట యాభై మండపాలు ఉంటే వంద కెమెరా వంద అన్న మనం పెట్టించుకునే ప్రయత్నం చేద్దాం. చేద్దామా? రైట్. థర్డ్ వన్ డీజే అంతా బాగానే ఉంటుంది. రెండు రెండు విషయాలు. ఫస్ట్ డీజే పెట్టి రాత్రి తొమ్మిది తొమ్మిదిన్నరకు పూజ అయిపోయినాక ఇక మళ్ళీ మనం మన మన పాటలు వేస్తారు. వేస్తారా అట్లా? వేస్తారా? వేయద్దు. ఎందుకంటే మనం